అమెరికాలో super flu virus విపరీతంగా వ్యాప్తి చెందుతుంది. అయితే ఇక్కడ అధికారులు కూడా, వైద్య రంగానికి చెందిన వాళ్ళు కూడా అప్రమత్తంగా ఉండాలని, కోవిడ్ సమయంలో ఎలాంటి మాస్కులు అయితే ఎలాంటి మనం నియమించామో వాటిని పాటించాలంటూ కూడా అక్కడ వైద్య అధికారులు చెప్పడం జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా వందల సంఖ్యలో కూడా కేసులు నమోదైనట్టు కూడా అక్కడ అధికారులు వెల్లడించడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా రెండు వేల ఇరవై ఐదు నుంచి మొదలు కా మొదలు కాగా ఈ virus ఇప్పటి వరకు కూడా వ్యాప్తి చెందుతుందని, ఇది దాదాపు చిన్న పిల్లలు కావచ్చు, అటు వృద్ధులు కావచ్చు, మధ్యంగా ఉన్న వారు ఎవరైతే ఆరోగ్య పరిస్థితులతో ఉంటారో వాళ్ళకు కూడా ఈ virus అనేది వ్యాప్తి చెందుతుందని, వాళ్ళపైన ఇది ఎఫెక్ట్ బాగా చూపిస్తుందని కూడా వైద్య వైద్య అధికారులు అయితే చెప్పుకొస్తున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా జరిగినటువంటి ఏవైతే ఆ కేసెస్ ఉన్నాయో దాంట్లో కూడా వాళ్ళలో గుర్తించిన ఏవైతే సిమ్టమ్స్ ఉన్నాయో అవి జ్వరం, దగ్గు. మనమైతే కోవిడ్ టైంలో చూసామో ఆ కోవిడ్ టైంలో ఉన్నటువంటి సిమ్టమ్స్ అనేవి ఈ super flu virus లో కూడా కనిపిస్తున్నాయంటూ కూడా అక్కడ అధికారులు అయితే వెల్లడించారు. అయితే ఇది ఎక్కువగా అమెరికాలో కావచ్చు, అటు కొలంబియాలో కూడా ఎక్కువగా వ్యాప్తి చెందినట్టు కూడా చెప్పుకొస్తున్నాయి. అయితే ఇప్పటి వరకు కూడా ఆ అధిక సంఖ్యలో కేసులు నమోదవడం కానీ జరిగింది, కానీ ఇప్పటివరకు ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదంటూ కూడా చెప్పకరావడము, దీని పట్ల అప్రమత్తంగా ఉండాలని, ప్రజలంతా కూడా మాస్కులు ధరించి మాత్రమే బయటికి రావాలంటూ కూడా కొన్ని కొన్ని నియమాలు పాటించినట్లయితే దీన్ని నివారించవచ్చు అంటూ కూడా అక్కడ అధికారులు అయితే చెప్పుకొస్తున్నారు. ఈ virus అనేది దాదాపుగా మొదలయ్యి రెండు వేల ఇరవై ఐదులో మొదలైనప్పటికీ కూడా దాని పరిణామం అనేది ఆ ఇప్పటి వరకు కొనసాగుతుంది. కాబట్టి ఆ దీనిపైన దృష్టి సారించి దానికి సంబంధించినటువంటి మెజర్ దానికి సంబంధించినటువంటి వాటిని ఉపయోగించి మాస్కులు కావచ్చు, అటు ఫుడ్ కావచ్చు, ఏదైనా సరే తీసుకోవాలంటూ కూడా అక్కడ అధికారులు చెప్పడం జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా అక్కడ నమోదైనటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో ఆ కేసెస్ లో కూడా డాక్టర్స్ ముఖ్యంగా చిన్నపిల్లలు కావచ్చు, అటు వృద్ధులు కావచ్చు, అటు ఎవరైతే ఎక్కువగా చిన్నపిల్లల్లో ఈ super flu అనేది గుర్తించడం జరిగింది. ఇది బాగా వాళ్ళకి ఎఫెక్ట్ అవుతుందని కూడా, ఎందుకంటే చిన్నపిల్లలకి మనం చూసుకున్నట్లయితే అటు ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా తక్కువగా ఉంటుంది, అటు వృద్ధుల్లో కూడా ఆ ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ super flu అనే virus కూడా వాళ్ళ మీద ఎక్కువగా ఎఫెక్ట్ చూపుతుంది. కాబట్టి ముఖ్యంగా వీళ్ళు ఆ జాగ్రత్తగా ఉండాలని కూడా అక్కడ అధికారులు అయితే చెప్పడం జరుగుతుంది. ప్రస్తుతానికి కూడా అక్కడ ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ వీటికి సంబంధించిన వాటిని కూడా ప్రజలకు ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూనే ఉంటుంది. వాటికి సంబంధించిన ఆ సూచనలు కూడా అక్కడ ఉన్న ప్రజలకు చెప్పడం జరుగుతుంది. ప్రస్తుతానికి కూడా ఇప్పటి వరకు ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా ఈ virus, మనం కోవిడ్ సమయంలో వచ్చినటువంటి virus తో ఎలా జాగ్రత్తగా ఉన్నామో ఈ సమయంలో కూడా అలాగే ఉండాలంటూ కూడా ఇక్కడ ఉన్న ప్రజలను అయితే ఎప్పటికప్పుడు అధికారులు హెచ్చరించడం జరుగుతుంది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.